ఓం గణనాన్త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆన శృణ్వన్నోతిభిః సీదసాదనం. హలో అండి, welcome to Ramaratnam vlogs. మీకు అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మనందరికీ విఘ్నాలు తొలగించి విఘ్నేశ్వరుడు ఆయురారోగ్యాలతో చల్లగా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వినాయక చవితి పూజ మీరందరూ చేసుకున్నారనుకుంటాను. వీలుంటే మీరు పూజ పిక్స్ నాకు ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేయండి. మన ఛానల్ తోటి ఇన్స్టాగ్రామ్ పేజీ ఉంటుంది. నేనైతే ఈరోజు మట్టి వినాయకుడిని ఇలా పూజ అయితే చేసుకున్నాము మేము. అయితే వినాయక చవితి భారతీయుల అతి ముఖ్యమైన పండుగలలో ఇది ఒక పండుగ కదా. పార్వతీ పరమేశ్వరుల కుమారుడైన వినాయకుని పుట్టినరోజునే మనము వినాయక చవితిగా జరుపుకుంటాము. ఇది భాద్రపద మాసంలో శుక్లపక్షంలో చతుర్థి రోజు అయితే మనము ఈ వినాయక చవితి పూజ అయితే చేసుకుంటాము. ఈరోజు చాలా విశేషమైన రోజు అన్నమాట. వినాయక చవితి పూజ మనము విఘ్నేశ్వరుని పూజ మనందరము చేసుకుంటాం కదా. ఆ వినాయకుడు గణాలకి అధిపతి. మనకి ఏ కార్యక్రమం మొదలుపెట్టినా ముందుగా గణపతి పూజ అనంతరమే మనం ఏ పనైనా ప్రారంభిస్తాము. స్వామి మా విఘ్నాలన్నీ తొలగించి మేము అనుకునే కార్యక్రమము ఫలితంగా సఫలీకృతం చెయ్యు అని ముందుగా గణపతిని పూజించాకే మనము ఏ పని అయినా సరే ప్రారంభిస్తాము. అలాంటిది ఈరోజు గణపతి పుట్టినరోజున గణపతి వ్రతం చేసుకోవడం అంటే చాలా మంచిది. పిల్లలు పెద్దలు అందరూ ఎంతో ఉత్సాహాలతో ఈ విఘ్నేశ్వర పూజ అయితే ఇంటిలో కూడా చేసుకుంటారు. అలాగే వీధులలో కూడా కాలనీల్లోనూ కూడా పెద్ద పెద్ద వినాయకులను తెచ్చి ఎంతో సంబరంగా సంబరాలు అయితే జరుపుకుంటారు. అయితే ఇప్పుడైతే పర్యావరణానికి రక్షించడానికి కోసమైతే మనము మట్టి వినాయకుల్ని ఇంట్లో కూడా మట్టి వినాయకుడే, మన కాలనీల్లో కూడా మట్టి వినాయకుల్ని తెచ్చుకొని పూజ చేసుకుంటే చాలా మంచిదని మేమైతే మట్టి వినాయకుడిని తెచ్చుకున్నాము. మేమనే కాదు, ఎవరమైనా సరే మట్టి వినాయకుడిని తెచ్చుకుంటే చాలా మంచిది. అయితే ఈ విఘ్నేశ్వరుడికి స్టోరీ కూడా ఉందన్నమాట. సూత మహాముని శౌనకాది మహామునులకు విఘ్నేశ్వరుని యొక్క కథ అనమాట చెప్తారు. ఇది మనందరికీ తెలిసిన కథే, మీకు అందరికీ తెలుసు ఈ వినాయకుడి స్టోరీ. లాస్ట్ ఇయర్ కూడా మన ఛానల్లో ఉంటుంది. అయితే విఘ్నేశ్వరుడికి అన్ని రకాల పూలు పత్రాలతో మనము పూజ చేసుకుంటే కొంచెముగానే స్వామి అయితే తృప్తి చెందుతారు. అలాగే గరికతో పూజ చేసినా సరే మనకి కోరిన వరాలనిచ్చే స్వామి అన్నమాట, వినాయక స్వామి. మనము అయితే మీరందరూ చేసుకునే ఉంటారు ఈ పూజ. నేను కూడా వినాయక పూజ అయితే చేసుకున్నాను. షోడశోపచార పూజ చేసుకొని పూలు పత్రాలు అంటే ఎవరెవరికి 21 రకాలు పెట్టాలి అని అంటారు. ఏవి మనకి వీలైతే, ఏవి దొరికితే వాటితోనే మనమైతే పూజ చేసుకోవచ్చు. నేను షోడశోపచార పూజ, నైవేద్యాలు కూడా వినాయకునికి ఇష్టమైనవే. నేను ఉండ్రాళ్ళు, శనగలు, పులిహార, గారెలు పెట్టాను. ఎవరికి ఏవి వీలైతే అవి చేస్తారు. కొంతమంది మోదకాలు చేస్తారు, రకరకాలు. ఇలాగైతే నేను ఈరోజు వినాయక పూజ అయితే చేసుకున్నాను. నేను మా వారే ఉండి చేసుకున్నామన్నమాట. పిల్లలు లేరు, దూరంగా ఉన్నారు కదా, అందుకని పూజ చేసుకొని హారతి ఇచ్చుకుంటున్నాను. మంగళమని మంగళమని మంగళమనరే, మంగళమని పాడరే మన గణనాథునకు, శుభమంగళమని పాడరే మన గణనాథునకు. ముత్యాల హారతులు ముదితలివ్వరే, మూషిక వాహనునికి ముచ్చటతోను. ముత్యాల హారతులు ముదితలివ్వరే, మూషిక వాహనునికి ముచ్చటతోను. మంగళమని మంగళమని మంగళమనరే, మంగళమని పాడరే మన గణనాథునకు, శుభమంగళమని పాడరే మన గణనాథునకు. కరివదనా సదనునికి కాంతి మంగళం, గిరిసుత ప్రియతనయునికి దివ్య మంగళం. మంగళమని మంగళమని మంగళమనరే, మంగళమని పాడరే మన గణనాథునికి. సిద్ధి బుద్ధి ప్రదాయునికి ప్రసిద్ధ మంగళం, సదాశివుని తనయునకు సర్వమంగళం. సదాశివుని తనయునకు సర్వమంగళం. సదాశివుని తనయునకు సర్వమంగళం.